రాష్ట్ర బడ్జెట్ ప్రజల ఆశలపై నీళ్లు చల్లింది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చీల్చి చెండాడుతోన్న కేసీఆర్. బడ్జెట్లో గ్యారంటీల ప్రస్తావన లేదు, అన్ని వర్గాలను నిరాశపరిచిందన్న హరీష్ రావు. సభకు వచ్చి కూర్చుని వెళ్లి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. కేసీఆర్ వ్యాఖ్యలపై deputy CM Bhatti Vikramarka counter. కేంద్ర బడ్జెట్పై కనీసం కేసీఆర్ స్పందించలేదు. బీజేపీ మెప్పు కోసమే రాష్ట్ర బడ్జెట్ను విమర్శించారన్న సీతక్క. 2,90,000 దాటిన తెలంగాణ బడ్జెట్. శాసనసభలో భట్టి, మండలిలో దుద్దిళ్ల పద్దుల ప్రసంగం. ప్రజా వ్యతిరేక బడ్జెట్ ఇది, రాష్ట్రాన్ని దివాళా తీస్తున్నారన్న మహేశ్వర్ రెడ్డి. వైసీపీ హయాంలో లా అండ్ ఆర్డర్ విధ్వంసం, శాంతి భద్రతలపై శ్వేతపత్రం విడుదల చేసిన చంద్రబాబు. వర్షాలకు నష్టపోయిన రైతులను ఆదుకోవాలి, చంద్రబాబుకు వైఎస్ షర్మిల లేఖ. వ్యవసాయ రంగానికి పెద్దపీట వేశారు, విద్య వైద్యానికి అనుకున్నంత కేటాయింపులు లేవన్న కూనంనేని. టీడీఆర్ బాండ్ల జారీలో భారీగా అక్రమాలు, విచారణ కమిటీ వేస్తామన్న మంత్రి నారాయణ. జగన్ అసెంబ్లీకొచ్చి మాట్లాడాలి, ఢిల్లీలో గగ్గోలు పెట్టడం కాదన్న పయ్యావుల కేశవులు. భద్రాచలంలో కొనసాగుతోన్న గోదావరి ఉధృతి, 48 అడుగులకు చేరిన నీటి మట్టం. సిరిసిల్లలో నేతన్నల దీక్షలు, పవర్లూమ్ పరిశ్రమను ఆదుకోవాలంటూ డిమాండ్. అడ్వకేట్కే లంచం డిమాండ్ చేసిన ఎస్ఐ, ఏసీబీకి పట్టుబడ్డ పాల్వంచ ఎస్ఐ రాము. వారసత్వ భూముల రిజిస్ట్రేషన్కు డబ్బులు డిమాండ్, ఏసీబీకి చిక్కిన పరకాల సబ్ రిజిస్టర్ సునీత. మందుబాబులపై చేవెళ్ల ట్రాఫిక్ సిఐ వెంకటేశం వీరంగం, బూతులు తిట్టడం తనడంపై స్థానికుల ఆగ్రహం.
విమానాల ఛార్జీల ఆకస్మిక పెంపుపై ఎంపీల ఫిర్యాదు. విచారణ జరుపుతామన్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. యూపీపీఎస్సీ పరీక్షల నిర్వహణలో కీలక మార్పులకు శ్రీకారం. అభ్యర్థులకు Aadhaar authentication, facial recognition. Liquor scam కేసులో కేజ్రీవాల్కు లభించని ఊరట. ఆగస్టు 8 వరకు కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీ పొడిగింపు. కర్ణాటక అసెంబ్లీని కుదిపేసిన ముడా స్కామ్ ఆరోపణలు. మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీపై చర్చకు పట్టు. ఉత్తరాదిన దంచికొడుతోన్న వానలు. మహారాష్ట్ర, గుజరాత్, గోవాల్లో కుండపోత. ముంబైలో భారీ వర్షాలు. విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించిన అధికారులు. సైనిక కస్టడీకి అప్పగించొద్దు. లాహోర్ హైకోర్టులో ఇమ్రాన్ ఖాన్ పిటిషన్. ఐదో రోజు నష్టాల్లో స్టాక్ మార్కెట్ సూచీలు. 24,400 ఎగువన నిఫ్టీ. మరోసారి భారీగా తగ్గిన బంగారం ధరలు. 10 గ్రాముల బంగారంపై 1040 రూపాయలు తగ్గింపు.